హాయ్, నేను మీ vishwamoney balaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రులారా, ఈ నెల ఇరవయో తారీఖు ఆదివారం వస్తుంది, సండే రోజు. ఎవ్రీ సండే, ప్రతి సండే నేను పర్సనల్ క్లాస్ ఇస్తున్నాను నా ఆఫీస్లో. కనుక రావాలి, మా జీవితాన్ని మార్చుకోవాలి, మేము గొప్పగా ఉన్నతంగా జీవించాలి అనుకున్నవారు ఆదివారం రోజు ఫోన్ చేసి రావచ్చు. రైట్, నెక్స్ట్ సండే ఇరవై ఏడో తారీఖు వస్తుంది. ఆ ఇరవై ఏడో తారీఖు నేను అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను, ప్రోగ్రాం ఉంది. కనుక ఇరవై ఏడో తారీఖు ఆదివారం, అంటే ఈ వచ్చే ఆదివారం కాకుండా నెక్స్ట్ వచ్చే ఆదివారం, అప్పుడు క్లాస్ ఉండదు. ఎందుకంటే ఆ ఇరవై ఏడో తారీఖు కూడా ఆదివారమే వచ్చింది కనుక నేను ఈ ఆదివారమే ఉంటాను. ఈ మూడు రోజులు కూడా ఇంటిలో, ఇక్కడ ఆఫీస్లో ఉండట్లేదు, ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఎవరైనా రావాలి, కలవాలి, పర్సనల్గా కలవాలి అనుకున్న వాళ్ళు దయచేసి ఆదివారం రోజే రమ్మని చెప్తున్నాను. ఇక్కడికి వచ్చి తిరిగిపోతున్నారంటే చాలామంది చెప్తున్నారు ఫోన్ చేసి. ఆఫీసు దిల్సుఖ్ నగర్ కాదండి, Hayath Nagar, Greenwood colony, road number two. ఇది మన సొంత సొంత విల్లా, సొంత ఆఫీసే కనుక నేను ఇక్కడ త్రీ బిహెచ్కే విల్లా తీసుకొని ఇక్కడే ఆఫీసు, ఇక్కడే ఉండటానికి అన్ని అట్మాస్ఫియర్ రెడీ చేసుకున్నాను. మిత్రులు చాలామంది వస్తున్నారు. వాళ్ళు దూరం నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ ఒక ఒక రోజు కానీ రెండు రోజులు స్టే చేయడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది. బాత్రూమ్ కానీ లెట్రూమ్ కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాటర్ ఫెసిలిటీస్ కానీ, వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి, వాళ్ళు ఉండటానికి ఎలాంటి ఇబ్బంది లేదు. రోడ్డుకి వంద మీటర్ల దూరంలోనే మన ఇల్లు. మెయిన్ విజయవాడ నుంచి హైదరాబాద్ హైవే, విజయవాడ నుంచి రైట్ సైడు, హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. సంగం ఫైవ్ స్టార్ హోటల్ పక్కన హయత్ నగర్ గ్రీన్ వుడ్ కాలనీ. ఇక్కడికి వస్తే మీకు వి ఫోర్ కన్స్ట్రక్షన్ అని ఉంటుంది, కన్సల్టెంట్. ఇక్కడ మనకు ఓన్ హోమ్, అపార్ట్మెంట్ కాదు, own home. First second second ఫ్లోర్లో నేను ఉంటాను. మొత్తం విల్లా మనదే. కాబట్టి మీరు రావాలి, ఇక్కడికి వచ్చి మీ జీవితాన్ని మార్చుకోవాలనుకున్న వారు సండే రోజు రండి. ఈ ఒక్క సండే అవకాశం ఉంది. ఎందుకంటే నెక్స్ట్ సండే అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను, ఇరవై ఏడో తారీఖు వస్తుంది. బాగా గమనించండి. Thank you మిత్రులారా.
గురువుగారు, నేను డబ్బు లేక చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాను. అప్పు అని చెప్పొద్దు, ఇవ్వవలసిన డబ్బులని చెప్పాలి. కాబట్టి నేను చాలా ఇవ్వవలసిన డబ్బులతో సతమత అవుతున్నాను, ఏం చేయాలనో తెలియట్లేదు, నిద్ర కూడా పట్టట్లేదని చాలా మంది మెసేజ్లు పంపిస్తున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది పడటానికి లేదు మిత్రమా, ఏమి కాదు. ముందు మీలో ఉన్న మనోధైర్యాన్ని పెంచుకోండి. Law of attraction very very powerful. Yes, ఎందుకంటే మన సనాతన ధర్మం నుంచే యోగులు, మునులు, ఋషులు, మేధావులు, మహానుభావులు, సప్త ఋషులు, చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు అందరూ ప్రయోగంలో పెట్టి వాళ్ళు గొప్ప స్థాయిలో వెళ్ళిపోయారండి. మనకు తెలిసింది ఈ పది సంవత్సరాలు, అంటే ఈ ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచే తెలుసు. అమెరికా, చైనా, జపాన్ వాళ్ళు దీన్ని ప్రయోగించి వాళ్ళు ఇంటికి ఒక సైంటిస్టుగాను, గొప్పవాడిగాను, మేధావిగాను ఉన్నాడు. మన భారతీయుడు ఏంటంటే మన వాళ్ళు ఎదుగుతా ఉంటే, మనము ఎదుగుతా ఉంటే మన వాళ్ళు వెనక్కి లాగుతారు, నూతిలో కప్పలాగా ముందుకు పోనీరు, ఈశ అసూయ ద్వేష పడతా ఉంటారు, సపోర్ట్ చేయరు. ఇక్కడ చదువుకొని ఫారెన్లో వెళ్తాను, అమెరికా వెళ్తాను, మనలో ఉన్న ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని మేలుకొలిపి ఈ అనంత విశ్వంలో జరిగే అద్భుతాన్ని అద్భుతాన్ని మనం వాడుకోవచ్చండి. కానీ చాలా మందిలో మూర్ఖులు, చాలామంది అంటే అన్ఫిట్ పర్సన్స్. ఒక మనిషి ఎందుకు లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ చెప్తున్నాడు? పడిపోండి చెడిపోండి అని చెప్పట్లేదు మనం. కానీ చాలామంది రాంగ్ మెసేజ్లు అలాంటి చేయొద్దు. ఎందుకంటే మీరు ఎలా చేస్తున్నారంటే మీ ఇంట్లో బాగోలేదని నాకు అర్థమైపోతా ఉంది. నేను అలాంటి I don't care, నేను పట్టించుకోను. ఏంటంటే నేను ఇలాంటి ఎన్నో ఎన్నెన్నో చూసున్నాను. కాబట్టి ఒక మనిషి ఎదుగుతా ఉంటే వాళ్ళ కళ్ళు మంట, వాళ్ళ కళ్ళు కడుపు మంట వాళ్ళని ఇలానే మాట్లాడిపిస్తుంది. వాళ్ళను కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మిత్రమా, నువ్వు ఎప్పుడైతే నాకు ఆపోజిట్లో మాట్లాడుతున్నావు అంటో అట్లా అలాంటి మాటలు నేను మెట్లులాగా నా ఇంటికి నేను ఎదిగే బునాది రాయలాగా వాడుకొని దాని మీద ఎక్కి పైకి వచ్చేస్తాను. కానీ నువ్వేదో తొందరపడుతున్నావని అలాంటి మాటలు నా మైండ్లో కాదు, నా దగ్గరికి కూడా రాదు. నేను I don't care, నేను పట్టించుకోను.
సింహం కానీ ఏనుగు కానీ వెళ్తా ఉంది, చాలా మురుగుతూ ఉంటాయి. అలాంటి వాటిని నేను పట్టించుకోను. ఎందుకంటే నా గమ్యం, నా సంకల్పం చాలా చాలా గొప్పది. నేను అనుకున్నది అనుకున్నట్టు హండ్రెడ్గా థౌజండ్ పర్సెంట్ సాధించేశాను, ఫిఫ్టీ పర్సెంట్. ఎస్, రాబోయే కాలంలో అద్భుతంగా ఉండబోతుంది నా సబ్జెక్టు. నేను వంద ఎకరాల్లో అన్నపూర్ణ అన్నపూర్ణేశ్వరి అన్నదాన సత్రము, గోశాల, వృధా సత్రము, కొన్ని వేల కొన్ని వేల మంది ఇప్పుడే జీవితాలు మారుస్తున్న కొన్ని లక్షల మంది జీవితాలు మార్చి నేను అద్భుతమైన కొత్త ప్రపంచాన్ని సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాను. లోక కళ్యాణం చేస్తున్నాను. Thank you. చేతనైతే మీరు చెయ్యండి, లేకపోతే వదిలేయండి. కానీ ఎదిగే వాళ్ళని, జనాల్ని మార్చే వాళ్ళని అలా చెప్పరాదు. Thank you మిత్రమా, నువ్వు కూడా నా మిత్రుడివే, నా శ్రేయోభిలాషివే కనుక thank you, thank you. తెలిసి తెలియక ఏమన్నా మాట్లాడుంటే నన్ను క్షమించండి. లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్టు చాలా చాలా గొప్పది కనుక గురువుగారు నాకు ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది, పెళ్లి సంబంధాలు సరిగా రావట్లేదు అనుకున్న వాళ్ళు, జాబు జాబ్ కోసం పీజీ పిహెచ్డి చేస్తున్నాం కానీ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నాం కానీ సరైన జాబు మాకు రావట్లేదు, బాగా చదువుతున్నాం కానీ మన సబ్ కాన్షియస్ మైండ్ చదివింది బాగా గుర్తుండట్లేదు, ఎగ్జామ్కి రాస్తుంటే మాకు సరిగా గుర్తుండట్లేదు, సరైన మార్కులు రావట్లేదు అనుకున్న వాళ్ళు, మేము ఎంతో ఎన్నో రోజుల నుంచి కిరాయి ఇంట్లోనే ఉంటున్నాము, రెంట్కే ఉంటున్నాము కానీ సొంత ఇల్లు పొందలేకపోతున్నాము, సొంత ఇల్లు కొనుక్కోలేక నిర్మించుకోలేకపోతున్నాము అని చెప్పేసి అనుకున్న వాళ్ళు, వ్యాపారం ఉంది కానీ అంతంత మాత్రమే, ఇంకా అభివృద్ధిలోకి గొప్పగా రావట్లేదు, జన ఆకర్షణ లేదు అనుకున్న వాళ్ళు, డబ్బులు ఉన్నాయి కానీ అవి ఎలా ఖర్చు అయిపోతున్నాయో కూడా తెలియట్లేదు, డబ్బులు వస్తున్నాయి కానీ నిలవట్లేదు అనుకున్న వాళ్ళు ఒక్కసారి లా ఆఫ్ అట్రాక్షన్ క్లాస్కి రండి మిత్రమా. నేను ఏం చెప్తానంటే మూడు రోజులు క్లాస్ ఉంటుంది, ఒక్కసారే ఫీజు, తర్వాత మూడు రోజులు నాలుగు రోజులు నాలుగు సార్లు వచ్చినా ఫీజు లేదు. ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు మీకు వట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ తొలగించడం జరుగుతుంది. రెండో రోజు మనీ బ్లాక్స్ను తొలగించి డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి, జనాకర్షణ ఎలా చేసుకోవాలని చెప్పేసి నేర్పించడం జరుగుతుంది. మూడో రోజు క్లాస్లో మీకు అద్భుతంగా విశ్వంతో కనెక్ట్ చేయటం జరుగుతుంది. ఆ కనెక్ట్ చేసి, ఎందుకంటే మీరు చాలా రోజుల నుంచి సాధన చేసి ఉన్నారు, ఇవాళ ఒక్కరోజే వస్తే ఒక్కరోజు కాదు, కానీ చాలా రోజుల నుంచి ప్రయోగంలో ఐదు ఆరు సంవత్సరాల నుంచి లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్టులోని అనుసరిస్తూ సాధించలేక ఎంతో చాలామంది గురువుల దగ్గర వెళ్ళి ఉంటారు, చూస్తూ ఉంటారు వీడియోస్. కానీ మీరు సరైన గురువు ఎవరో ఎంచుకోండి మిత్రమా. ఎంచుకొని ఇక నుంచి పొరపాటు పడకుండా వాడి మాటలు వీడి మాటలు విని మోసపోవద్దు. మీకు మీరే నిర్ణయం తీసుకోండి, ఎవరిని అడగొద్దు. మీ జీవితం మీ చేతిలోనే పెట్టుకోండి, మీ చేతిలోనే ఉంచాలి. ఎందుకంటే mobile four G B, eight G B, six G B RAM ఉంటే మన మైండ్ రెండు కోట్ల యాభై లక్షల జీబీ అండి. మరి దేనికి వాడుకుంటున్నాం? వాడు ఇలా పడిపోతుండు, వాడు ఇలా చెడిపోతుండు అని పక్కవాడి మీదనే దృష్టి పెడతాం, కానీ మన మీద మనం దృష్టి పెట్టుకోవట్లేదు. కాబట్టి మన జీవితం, మీ జీవితం అంటే మన జీవితం ఎలా ఉండిపోయింది. కానీ మన భారతీయుడు చాలా చాలా గొప్పవాడండి. ఎందుకంటే మనలో ఉన్న అద్భుతమైన శక్తిని మేలుకొలిపి ఆ పరమాత్మ అయినటువంటి విశ్వశక్తితో కనెక్ట్ చేసినప్పుడు మనకు ఎవరి గోల వారిది అన్నట్టుగా ఏమి మనకు వినిపించదు. సేమ్ టైం మన మనస్సు కానీ మన మైండ్ కానీ మన మనసు బాధపడదు. ఎందుకంటే ఇంతకుముందు చిన్న చిన్న విషయాలకే మన మనస్సు బాధపడి ఏడ్చి ఏదో అన్ని కోల్పోయిన వాళ్ళలాగా కోల్పోయిన వాళ్ళలాగా ఉండిపోయాం. కానీ ఇప్పటి నుంచి లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్లోకి వచ్చి మన విశ్వంతో కనెక్ట్ అయితే మనకు ఇలాంటివన్నీ కనిపించవు. వందల కిలోమీటర్ పారిపోతుంది, మన భయం ఉండదు, ఈశ అసూయ దేశం ఉండదు, చిన్నపిల్లల మనస్తత్వం వస్తుంది. ఎస్, కనుక మన తండ్రి విశ్వం, మన తల్లి ప్రకృతి మాత, మనల్ని మోస్తున్న భూమాత, తల్లి కడుపులో తొమ్మిది నెలలు ఉండి తొంభై సంవత్సరాలు మోస్తున్న తల్లి భూమాతను మనసారా మనసారా ఆశీర్వాదం, మనసారా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలపండి. మీకు ఎవరైతే శత్రువులు అనుకుంటున్నారో వాళ్ళకి ఒక నాలుగు సార్లు ఎక్కువగానే చెప్పండి కృతజ్ఞతలు. ఎందుకంటే వాడు చెప్తా ఉన్నప్పుడే మనకు కసి పట్టుదల పెరుగుతుంది. విమర్శలు ఎంత వస్తే అంత మంచిది, విమర్శలు ఎంత వస్తే అంత మంచిది. వాళ్లే లేకపోతే మనం ఈ స్థాయికి రావు. విమర్శించే వాళ్ళు ఉండాలి. Thank you మిత్రమా. విమర్శించాలి. విమర్శిస్తేనే మనలో ఉన్న కోణంలో ఎక్కడో మూలలో దాక్కున్న సింహం కూడా ఎగిరి గంతులేసి కావలసిన సంపదను అద్భుతంగా ఆకర్షించే శక్తి మనలో కసి పెంచుకోవాలి. వాళ్ళ మీద కోపం కాదు, ఎదుటివాడి మీద కోపాన్ని కాదు, కసిని పెంచుకోవాలి. వాళ్ళు ఎందుకు మనకు ఇలా అంటున్నారు అంటే మనలో ఇంకా సరి చేసుకునే కోణాలు చాలా ఉన్నాయి కనుక వాళ్ళు అలా అంటారు. వాళ్లకు నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు శిరసు ఉంచి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నా సు నా దృష్టిలో ఎవ్వరు నాకు శత్రువు లేరు, అందరూ మిత్రులే. కానీ ఇప్పుడు మీకు ఏం కావాలి, మీ జీవితం ఎటు వెళుతుంది, ఎందుకు ఇంతలా బాధపడుతున్నారు డబ్బు లేక? మరి డబ్బు మన దగ్గర ఎందుకు రావట్లేదు?
ఈ వందకు డెబ్బై శాతం మంది పేదవాడు, నిరుపేదలు, మధ్య తరగతిగా ఎందుకు ఉండిపోతున్నాడు? అతి తక్కువ మంది మాత్రమే లక్షల కోట్లు ఎలా సంపాదించగలుగుతున్నారు అనేదే సబ్జెక్ట్ అండి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మన మనస్సు, మన మైండ్, మన ఆలోచన మన కంట్రోల్లో పెట్టుకొని దాన్ని the great hours బ్రహ్మగడిలో నాలుగు గంటలకు లేచి ఉత్తరం వైపు తిరిగి మనీ మెడిటేషన్ చేయాలి. ఆధ్యాత్మికంగా చాలా మంది మేధావులు, గొప్పవాళ్ళు, ఋషులు ఉంటారు. కానీ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది చాలా గొప్పది మిత్రమా. దీన్ని లోతుపాతులు చూడాలి, దీని మూలలేందో తెలుసుకోవాలి అందరూ, ప్రతి ఒక్కరూ వినియోగించవచ్చు. చిరంజీవి గారు గత నలభై సంవత్సరాలకు ముందే Khaidi number seven eight six అనే సినిమా తీశాడు. జీవితమే ఒక ఆట, జీవితమే ఒక పాట అని చెప్పేసి మీకు కూడా తెలుస్తుంది. దాన్నే నేను అనుసరిస్తున్నాను. సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది నాకు ఏంజల్ నెంబరు. నేను ఫీజు కూడా అదే పెట్టేసి ఉన్నాను. మిత్రులారా, ఒక్కసారి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఎందుకంటే law of attraction very very powerful. ఇప్పటికే నేను ఫీడ్బ్యాక్ ఎన్నో ఎన్నెన్నో పెట్టి ఉన్నాను. దీనికి వయసుతో సంబంధం లేదు, ఎవరైనా రావచ్చు. చదువు ఉన్నా చదువు లేకపోయినా ఎలాంటి వ్యక్తినైనా నేను వాళ్ళకి అనుసరించి వాళ్ళకి ఎలాంటి సబ్జెక్ట్ ఇవ్వాలో, ఏ రకంగా సబ్జెక్ట్ చెప్తే వాళ్ళ మైండ్కి ఎక్కుతుందో అలాంటి సబ్జెక్టే నేను ఇస్తాను. కానీ మీరు ఒక్కసారి రండి. ఆదివారం రోజు మాత్రం క్లాస్ ఉంటుంది. ఈ ఒక్క ఆదివారమే ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఆదివారం మనకు అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను కనుక నేను ఉండట్లేదు మిత్రులారా. ఒక్కసారి ఈ వచ్చే సండే రోజు ఇరవై తారీఖు వస్తుంది. ఆ రోజు లక్ష్మీ ఆగమనం చేస్తాను సెవెన్ ఎయిట్ సిక్స్ నోటుకి. రుణ బాధలున్నా, ఏది చేయలేక ముందుకు పోలేక, ధైర్యం మనోధైర్యం లేక భయపడుతున్న వాళ్ళు కానీ, డబ్బు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, ఈ అప్పుని చెప్పొద్దు కానీ ఇవ్వవలసిన డబ్బులు కానీ రావాల్సిన డబ్బులు అక్కడ స్టక్ అయిపోతుంది. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతున్నాయి. మాకు అనారోగ్య సమస్యలు అనుకున్న వాళ్ళు, బీపీ కానీ ఎలాంటి ఏదైనా ఏ సమస్య ఉన్నా మనము అద్భుతంగా పరిష్కరించుకోగలదు. ఎందుకంటే ముందు మన గుండెను బలంగా బలంగా దృఢంగా గాలిని ఇవ్వాల్సి వస్తుంది. దానితో నేను ఆ గాలి ఉచ్ఛ్వాస నిశ్వాస అనే దాంట్లోనే లోపలనే మన విశ్వశక్తి దాగి ఉంది మిత్రమా. అది ఎక్కడో ఉందని మనం పరిగెడుతున్నాం. అన్ని అబద్ధాలు. మన లోపలనే అండపిండ బ్రహ్మాండం అంతా దాగి ఉన్న సంగతి మనకు తెలుసుకోవట్లేకపోతున్నాము. అంతరమదన అంతరంగ ప్రయాణం చేయాల్సి వస్తుంది. అంతరంగ ప్రయాణం చేసినప్పుడు మనకు అన్ని మనకే తెలిసిపోతాయి. ఎదుటివాడు కూర్చుంటే మంచివాడా చెడ్డవాడని తెలుసుకోవచ్చు. అలానే అతనితో శత్రుత్వం పెంచుకోవటం కాదు, మనం తెలుసుకొని నవ్వుకుంటూ వెళ్ళిపోవాల్సి వస్తుంది. కనుక law of attraction very very powerful. ఒక్కసారి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఒక్కసారి లైక్, సబ్స్క్రైబ్, ఫోన్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. Thank you, thank you so much. ఉంటాను, మీ Vishwamani Balaji master. Thank you, thank you so much.